అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. BRS లీడర్లకు అధికారం లేకపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లా అభిమానం మాత్రం ఇసుమంతన్న తగ్గలేదు. ఖుద్దు అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఈ ముచ్చట స్టేజీల మీద చెప్తాండ్రు. వాళ్ళు చెప్తుండ్రనే కాదు, కేటీఆర్ సారు ఏడన్నా కనబడితే సంబరంతో ఎగిరి గంతేస్తుండ్రట ఎదురొస్తున్న పబ్లిక్. ఇక వాళ్ళ బండ్లాపి రామన్నను కలిసి ఫోటో దిగి ఖుషి అవుతాండ్రు. ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది ఈసొంటి నిస్వార్థ అభిమానం? సినిమా హీరోలను మించిన అభిమానులను సంపాదించుకుంటూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్న. ఏదన్నా ప్రైవేటు ఫంక్షన్కు పోయినా ప్రభుత్వ కార్యానికి పోయినా జనమంతా రామన్న చుట్టూ తిరగవలసిందే. ఒక్కో ఫోటో అనుకుంటా సినిమాలు ఎంబడి పడ్డట్టే పడుతుంటారు. జనాల రామన్న క్రేజ్ను చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళకు కడుపుల కుతకుతమంటున్నదని ఇన్సైడ్ వర్గాల టాకు. ఇప్పటికే ఎంతో మంది రామన్నను తొవ్వ మీద చూసి కేరింతలు కొడుతుంటే కారు ఆపి వాళ్ళతోటి ఫోటో దిగి పంపించిండు కదా రామన్న. గట్లనే ఇవాళ నల్లగొండల రైతు మహాధర్నా కార్యానికి పోతుంటే కొంతమంది కడప జిల్లా వాసులు అలా కార్లు అట్లకేలి పోతున్న రామన్నను చూసిండ్రు. రామన్న రామన్న అని సంబరపడ్డరు. వాళ్ళంతా అభిమానం చూపిస్తుంటే చిన్నబుచ్చద్దని రామన్న కాన్వాయ్ ఆపిండు. రామన్న దగ్గరకు వచ్చి మేము మీకు పెద్ద ఫ్యాన్స్ సారు అని చెప్పి మస్తుగా ఫోటోలు దిగిండ్రు, షేకాన్లు ఇచ్చిండ్రు. అసలు మేము నమ్మలేకపోతున్నాం, మీరు ఇట్లా మాతోటి ఫోటో దిగుతారని అస్సలు ఊహించలేదనుకుంటా మస్తు ఖుషి అయిపోయిండ్రు. మంచిగా పనులు చేస్తే మన రాష్ట్ర పొల్లే కాదు, మన పక్క రాష్ట్రం జనాలు కూడా అభిమానిస్తారు, కలిసి సంబరపడతారు. కానీ కొందరికి తలకిందులుగా తపస్సు చేసినా ఇసొంటి అర్థం కావు. ప్రజాభిమానం అనేది పథకాలు ఇస్తామని మాటలు చెప్పే దాంట్లో ఉండదు, చేసే పనిని బట్టి ఉంటుందని కొందరు ఇప్పటికైనా గుర్తుపడితే మంచిది అనుకుంటా కామెంట్లు చేస్తుండ్రు సోషల్ మీడియా నెట్టన్నలు.